రాహుకేతు దోషం అది ఏమిటి? వేద జ్యోతిషశాస్త్రంలో రాహుకేతు దోషం ఒక వ్యక్తి యొక్క జనన కుండలి, జన్మచార్టులో కనిపించే అత్యంత ప్రభావవంతమైన మరియు మర్మమైన దోషాలలో బాధలు ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ దోషం రాహువు ఉత్తర చంద్రనోడ్ మరియు కేతువు దక్షిణ చంద్రనోడ్ అననుకూల స్థితిలో ఉన్నప్పుడు లేదా ఒకటవ, ఐదవ, ఏడవ, ఎనిమిదవ లేదా పన్నెండవ గృహాల వంటి కీలక గృహాలలో ఉన్నప్పుడు సంభవిస్తుంది. వాటి ప్రతికూల స్థానం సహజ శక్తి ప్రవాహానికి భంగం కలిగిస్తుంది. ఫలితంగా తీవ్రమైన కర్మ పరిణామాలు సంభవిస్తాయి. రాహుకేతు దోష ప్రభావాలు. కెరీర్ అస్థిరత. రాహుకేతు దోషాన్ని ఎదుర్కొంటున్న వ్యక్తులు తరచుగా వారి వృత్తి జీవితంలో అకస్మాత్తుగా మరియు వివరించలేని అంతరాయాలను ఎదుర్కొంటారు. వారు స్థిరత్వాన్ని కనుగొనడంలో ఇబ్బంది పడవచ్చు, కార్యాలయంలో ద్రోహాలను ఎదుర్కోవచ్చు, ఊహించని ఉద్యోగ నష్టాలను అనుభవించవచ్చు లేదా వారి కెరీర్ మార్గంలో నిరంతరం అసంతృప్తి చెందవచ్చు. సంబంధ సమస్యలు. సంబంధాలు, ముఖ్యంగా వివాహం మరియు సన్నిహిత భాగస్వామ్యాలు తీవ్రంగా ప్రభావితమవుతాయి. ఈ దోష ప్రభావంలో ఉన్న వారిలో తరచుగా అపార్థాలు, భావోద్వేగ డిస్కనెక్ట్, వివాహేతర సంబంధాలు, నమ్మక సమస్యలు మరియు విడాకులు కూడా సాధారణంగా కనిపిస్తాయి. ఆర్థిక అడ్డంకులు. ఆర్థిక వృద్ధి అస్థిరంగా లేదా ఆలస్యంగా మారుతుంది. కష్టపడి పనిచేసినప్పటికీ మరియు మంచి ప్రణాళిక ఉన్నప్పటికీ ప్రజలు ఊహించని నష్టాలు, పెరుగుతున్న అప్పులు, వ్యాజ్యాలు మరియు పెట్టుబడి వైఫల్యాలను ఎదుర్కొంటారు. మానసిక ఒత్తిడి మరియు గందరగోళం. రాహుకేతు దోషం మనసును తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. భావోద్వేగ అస్థిరత, నిరాశ, ఆందోళన మరియు భయాన్ని సృష్టిస్తుంది. ఇది వ్యక్తులను అతిగా అనుమానించేలా, అనిశ్చితంగా లేదా భౌతిక లాభాల పట్ల వ్యామోహంతో ఉండేలా చేస్తుంది. ఇది జీవితంలో మరిన్ని సమస్యలకు దారితీస్తుంది. ఆరోగ్య సమస్యలు మరియు దీర్ఘకాలిక వ్యాధులు. ఈ దోషం భౌతికంగా వివరించలేని అనారోగ్యాలు, దీర్ఘకాలిక వ్యాధులు, సంతానోత్పత్తి సమస్యలు, చర్మ వ్యాధులు, నాడీ సంబంధిత రుగ్మతలు మరియు రోగ నిర్ధారణ చేయడానికి లేదా సమర్థవంతంగా చికిత్స చేయడానికి కష్టతరమైన పరిస్థితుల ద్వారా వ్యక్తమవుతుంది.
ఆధ్యాత్మిక అడ్డంకులు. కేతువు ఆధ్యాత్మికతను నియంత్రిస్తుండగా దాని ప్రతికూల స్థానం ఒకరి అంతర్గత స్వభావం నుండి తెగిపోవడానికి, ఆధ్యాత్మిక గందరగోళానికి లేదా తప్పుడు ఆధ్యాత్మిక గర్వానికి దారితీస్తుంది. రాహువు యొక్క దుష్ప్రభావం వ్యక్తులను భ్రమలు, వ్యసనాలు లేదా నెరవేరని భౌతిక కార్యకలాపాలను బంధించి నిజమైన పెరుగుదలను నిరోధిస్తుంది. సారాంశంలో రాహుకేతు దోషం గత జీవితాల నుండి పరిష్కరించబడని కర్మ రుణాలను ప్రతిబింబిస్తుంది. అవి ప్రస్తుత జీవితంలో సవాళ్లుగా వ్యక్తమవుతాయి. దాన్ని విస్మరించడం వలన జీవితం గందరగోళం, పదే పదే వైఫల్యాలు మరియు వివిధ కోణాల్లో అసంతృప్తితో నిండిపోతుంది. రాహుకేతు దోషాలకు జ్యోతిష పరిహారాలు. రాహుకేతు దోషం యొక్క అల్లకల్లోల ప్రభావాన్ని ఎదుర్కోవడం చాలా బాధాకరం. అదృష్టవశాత్తు వేద జ్యోతిష శాస్త్రం లక్షలాది మంది అన్వేషకులకు విశ్వశక్తులతో వారి విధిని తిరిగి నిర్ణయించుకోవడానికి పురాతన, కాలపరీక్షించబడిన నివారణలు అందిస్తుంది. అందుబాటులో ఉన్న వివిధ పరిష్కారాలలో హోమం, అగ్ని ఆచారాలు, పూజ, ఆచార పూజ మరియు జపం, మంత్ర జపం అత్యంత శక్తివంతమైన, స్వచ్ఛమైన మరియు నిరూపితమైన ఆధ్యాత్మిక జోక్యాలు. ప్రతి ఒక్కటి వివరంగా అన్వేషిద్దాం. ఒకటి. రాహుకేతు హోమం, పవిత్ర అగ్ని ఆచారం. వేద సంప్రదాయాలలో హోమాన్ని హవనంగా కూడా పిలుస్తారు. అత్యున్నత శుద్ధికారిగా పరిగణిస్తారు. ఇది కర్మ ప్రతిష్టంభాలను తటస్థీకరించడానికి దైవిక ఆశీర్వాదాలను కోరుతూ అగ్ని మాధ్యమం ద్వారా విశ్వశక్తులకు ప్రత్యక్ష సమర్పణ. రాహుకేతు హోమం ప్రత్యేకంగా దీనికోసం. మీ జాతకాన్ని ప్రభావితం చేసే ప్రతికూల గ్రహ శక్తులను శాంతింపజేయండి. గత జన్మల నుండి పేరుకుపోయిన కర్మ అప్పులను తగలబెట్టండి. రాహువు మరియు కేతువుల వల్ల వివాహం, వృత్తి, ఆరోగ్యం మరియు ఆర్థిక విషయాలలో ఎదురయ్యే అడ్డంకులను తగ్గించుకోండి. ఆధ్యాత్మిక స్పష్టత, మానసిక ప్రశాంతతను బలోపేతం చెయ్యండి. మెరుగైన నిర్ణయం తీసుకోవడానికి భావోద్వేగ స్థిరతను అనుమతిస్తుంది. రాహుకేతు హోమం యొక్క ముఖ్య ప్రయోజనాలు: ఆకస్మిక నష్టాలు, ప్రమాదాలు మరియు చేతబడి నుండి రక్షణ, మానసిక స్పష్టత, భావోద్వేగ స్థిరత మరియు మెరుగైన దృష్టి, మెరుగైన కెరీర్ అవకాశాలు మరియు ఆర్థిక స్థిరత, మెరుగైన వ్యక్తుల మధ్య సంబంధాలు మరియు కుటుంబ సామరస్యం. రాహుకేతు జపం, శక్తివంతమైన మంత్రపారాయణం. జపం లేదా పవిత్ర శబ్దాలను పదే పదే జపించడం వేద ఆధ్యాత్మికతలో పరివర్తన శక్తిని కలిగి ఉంటుంది. రాహు మరియు కేతువుల బీజ మంత్రాలను నిర్దేశించిన సంఖ్యలలో నిజాయితీగా జపించినప్పుడు కంపన శక్తులను విడుదల చేస్తాయి. ఇవి క్రమంగా ప్రతికూల కర్మ నమూనాలను కరిగించి మనసును భ్రమ మరియు గందరగోళం నుండి కాపాడుతాయి. రాహుబీజ మంత్రం ఓం భ్రాం భ్రూం సహ రాహవే నమః.
కేతుబీజ మంత్రం ఓం శ్రం శ్రీం శ్రౌం సహ కేతవే నమః. రాహుకేతు జపం యొక్క ముఖ్య ప్రయోజనాలు: మానసిక దాడులు, చేతబడి మరియు చెడు కన్ను నుండి రక్షణ కవచాలు. లోతుగా పాతుకుపోయిన మానసిక భయాలు, ఆందోళనలు మరియు నిరాశ ధోరణులను తొలగిస్తుంది. సహజ సామర్థ్యాలను మరియు ఆధ్యాత్మిక స్పృహను పెంచుతుంది. విదేశీ ప్రయాణం, ఉన్నత చదువులు మరియు ఆధ్యాత్మిక కార్యకలాపాలలో విజయం సాధించడంలో సహాయపడుతుంది. తరచుగా రాహువు, కేతువు నియంత్రణలో.
ముగింపు. రాహువు మరియు కేతువు అదృశ్యంగా ఉండవచ్చు, కాని వారి ప్రభావాలు నిజమైనవి మరియు ముఖ్యమైనవి. జ్యోతిషశాస్త్రం ద్వారా వారి ప్రభావాన్ని అర్థం చేసుకోవడం మరియు హోమం, పూజ మరియు జపం వంటి సకాలంలో నివారణలు తీసుకోవడం వల్ల మీ జీవితం మెరుగుపడుతుంది. విశ్వ అల్లకల్లోలం ద్వారా మిమ్మల్ని నడిపించటానికి మరియు సమతుల్యత, విజయం మరియు అంతర్గత శాంతిని తిరిగి పొందడంలో మీకు సహాయపడటానికి ఆస్ట్రోభవను విశ్వసించండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అలాగే మీరు షేర్ చేయటం వల్ల నలుగురికి సహాయం చేసిన వాళ్ళవుతారు.